Rarandoi Veduka Chuddam audio వేడుకలో Chalapathi Rao చేసిన కమెంట్స్ సోషల్ మీడియాలో ఎలాంటి సంచలనం సృష్టించాయో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. వారం రోజులుగా ఈ విషయంపై మీడియాలో గత కొన్ని రోజులుగా వైరల్ అవుతూనే ఉంది. అయితే Chalapathi Rao ఆ కామెంట్స్ చేసిన వెంటనే కౌంటర్ ఇచ్చి ఉంటే సరిపోయేదని, అక్కడ ఉన్న లేడీ యాంకర్ కు అంత నాలెడ్జ్ లేదని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉంటే ఇలాంటి అనకూడని మాటలకు తనదైన సమాధానం చెప్పే anchor suma అక్కడ లేకపోవడం కూడా అక్కడ మైనస్ అయిందనే వార్తలు వినిపిస్తున్నాయి. అయితే Chalapathi Rao చేసిన కమెంట్స్ పై suma కూడా తన సన్నిహితుల వద్ద స్పందించిందని అంటున్నారు. చలపతి చేసిన కమెంట్స్ తర్వాత వెంటనే నాగార్జునాని కానీ అమలాని కానీ అడిగి వెంటనే స్పందన తీసుకునేదాన్ని అని అంటున్నారట suma. అలా చేయడం వల్ల ఆ సంగతి ఏంటో అక్కడే తెలిసేదని suma అభిప్రాయపడ్డారు. అంతేకాకుండా వేడుకలో అందరూ సైలెన్స్ గా ఉండి ఇప్పుడు మాట్లాడడం సరికాదని suma అంటున్నారట. ఇలాంటి విషయాలను జాగ్రత్తగా డీల్ చేయాలని, లేకుండా ఇలాంటివే జరుగుతాయని suma అన్నట్లు తెలుస్తోంది. గతంలో కూడా ఆలీ కమెంట్స్ చేస్తే suma అక్కడే సమాధానం ఇచ్చేది. ఏది ఏమైనా చలపతి విషయంలోనూ ఇక్కడితో ఆపితే బావుంటుందని suma అంటున్నారు.